హలో అండి అందరికీ. నేను ఈరోజు వెస్టేజ్ యొక్క బిజినెస్ ప్లాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఇది దీనిలో జాయిన్ అయ్యి ఇది సెకండ్ మంత్ అనమాట. నేను తీసుకున్నటువంటి ప్రాఫిట్స్ అవన్నీ మీకు కావాలంటే వేరే వీడియోలో చేస్తాను. నేనైతే ఎందుకు జాయిన్ అయ్యాను, అసలు దీనివల్ల యూజ్ ఏంటిది అని చెప్పేసి మనం నేర్చుకుందాం ఈరోజైతే. మామూలుగా ఈ వెస్టేజ్ అన్నది మన ఇంట్లోకి సంబంధించిన ప్రతిరోజు వాడుకుంటాం కదా, ఆ ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్స్, తర్వాత పర్సనల్ కేర్స్, అగ్రికల్చర్కి సంబంధించినవి ఇలా ఉంటాయి అన్నమాట ఇందులో. అయితే మనము ఈ వెస్టేజ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి అని అంటే మనకు మంచి ఇన్కమ్ తీసుకుంటూ మన కలలు కోరికలు అనేవి నెరవేర్చుకోవచ్చు అనమాట. మన కలలు అని అంటే ఏముంటాయి, ప్రతి ఒక్కరికి మనము కారు కొనుక్కోవాలి అని ఉంటుంది, తర్వాత సొంత ఇల్లు ఉండాలి అని ఉంటుంది, విమానంలో ఒక్కసారైనా సరే తిరగాలి, విదేశాలు చూడాలి అని ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ కలలు ఉంటాయి. కానీ వాళ్ళు వాళ్ళ అవసరాలకి, వాళ్ళ ఇంట్లో ఖర్చులకి, వాటన్నిటికీ ఉన్నటువంటి salary సరిపోక వాళ్ళు ఉన్న కోరికలన్నీ వాళ్ళు చంపేసుకుంటూ ఉంటారనమాట. అంతే కదా. కానీ ఆ కలలు అన్నవి అలానే ఉండిపోతాయి. కానీ ఈ వెస్టేజ్లో జాయిన్ అవ్వడం వల్ల ఇవన్నీ మనం సాధించవచ్చు అనమాట. మరి అది ఎలా సాధ్యమవుతుందంటే వెస్టేజ్లో మనం ఇంట్లో కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ మనం కొనుక్కోవడం వల్లే మనము తీసుకోవచ్చు. ఈ వెస్టేజ్లో ఏమేం ప్రోడక్ట్స్ ఉంటాయి అంటే షాంపూ ఉంటుంది, హెయిర్ ఆయిల్, పేస్టు, సోప్ ఉంటుంది, face wash, dish liquid, toilet cleaner, floor cleaner, ఇంకా ఇట్లాంటివి చాలా 450 ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇందులో పప్పులు, ఉప్పులు, చింతపండు అట్లాంటివి అవి తప్ప మిగతా అన్నీ ఉంటాయి అన్నమాట. లిక్విడ్స్కి సంబంధించినవి అవి మొత్తము ఇంట్లోకి సంబంధించినవి. మళ్ళీ హెల్త్కి సంబంధించినవి వచ్చేసి మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా, ప్రస్తుతం నేను వెయిట్ లాస్కి తీసుకున్నాను అనమాట. అట్లానే పిల్లలు లేకపోయినా కూడా, అలానే తలనొప్పిగా ఉన్న, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ, అలానే ఇంకా కంటి సమస్యలు ఏమైనా ఉన్నా, ఈ విధంగా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి దానికి ఇక్కడ సొల్యూషన్ ఉందన్నమాట. అవన్నీ ప్రోడక్ట్స్ దేంతో తయారు చేస్తారంటే వేపాకుతో తయారు చేస్తారు, అలానే అలోవీరాతో తయారు చేస్తారు. ఈ విధంగా మన ఇంట్లో అవిసె గింజలతో తయారు చేసిన ప్రోడక్ట్స్ ఇవన్నీ ఉంటాయి. వాటన్నీ మనం ఏంటంటే సప్లిమెంట్స్ లాగా తీసుకుంటాం అన్నమాట. మన హెల్త్ ప్రోడక్ట్స్ మాకు వద్దు, మాకు ఓన్లీ ఇంట్లో బిజినెస్కి ఇంట్లో వాడుకునే వస్తువులు మాత్రమే మేము తీసుకుంటాము అన్నా కూడా యూజ్ ఉంటుందన్నమాట. అది మనము వెస్టేజ్లో మనీని మనం ఎలా చేస్తారంటే పీవీస్లో కన్వర్ట్ చేస్తారనమాట. అంటే ఒక పీవీ వచ్చేసి 33 రూపాయల నుంచి 35 రూపాయల వరకు ఉంటుంది. అంటే మనం 33 రూపాయలకి ఒక వస్తువు తీసుకున్నాము అంటే ఒక వెస్టేజ్లో అది మనకి ఒక పీవీగా కన్వర్ట్ అవుతుంది అనమాట. తర్వాత మనం అసలు ఫస్ట్ 33 రూపాయలకి ఒకవేళ మనం తీసుకుంటే అది 33 పీవీలు అని అంటే మనము ప్రతి నెల ఒక 33 పీవీలు ఉండేటట్లుగా మనం తీసుకున్నాము అంటే మనకి 1099 రూపాయలు, అంటే దాదాపు వేసుకున్న 1100 రూపాయలు మనం ఖర్చు పెడతాము. ఈ విధంగా మనము ప్రతి నెల 1100 రూపాయలు మనం ఖర్చు పెడతామన్నమాట. అలానే మనము ప్రతి నెల ఒక 1100 రూపాయలు ఖర్చు పెడతాం కదా, మనం ఒక 6 మెంబర్స్ని జాయిన్ చేయించుకోవాలి. 6 మెంబర్స్ని వాళ్ళు కూడా ఏంటి సేమ్ అలానే 1100 రూపాయలు, నేను 1100 రూపాయలు నేను పెట్టగలను నా సరుకులకి, ఇంట్లో వాడే సరుకులే కదా, మనం బయట ఎట్లయినా సరే బయట కొనుక్కోవాల్సిందే. అదే ఈ వెస్టీజ్లో కొనుక్కోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది మీకు చెప్తాను. మనం ఒక 1100 రూపాయలు పెట్టి ప్రతి నెల కనుక ఇక్కడ ప్రోడక్ట్స్ అన్నది మనం కొనుక్కున్నాము అంటే మన ద్వారా ఒక 6 మందిని జాయిన్ చేయించడం, వాళ్ళు కూడా ఒక 1100 రూపాయలు పెట్టి ప్రోడక్ట్స్ కొనుక్కున్నారంటే మొత్తం 198 పీవీలు అవుతుందన్నమాట. వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు 6 మందిని జాయిన్ చేయించడం వల్ల 36 మంది అవుతారు. వాళ్ళు కొనుక్కోవడం ద్వారా 1188 పీవీలు అవుతుంది. తర్వాత వీరు కూడా ఒక్కొక్కళ్ళు 6 మందిని జాయిన్ చేయించడం వల్ల 216 మంది పర్సన్స్ అవుతారు. వీళ్ళు మొత్తము 7128 పీవీలు చేస్తారు. ఎప్పుడు 4 నెలల్లో. ప్రతి నెల, ఈ నెల నేను ఒక 6 మెంబర్స్ని జాయిన్ చేపిస్తాను అని చెప్పేసి అనుకొని ఆ 6 మెంబర్స్ని జాయిన్ చేయించినాక ఈ 6 మెంబర్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఇంకొక 6 మందిని జాయిన్ చేయించేలాగా చూడాలి. వాళ్ళు కూడా సేమ్ 1100 రూపాయలు పెట్టే ప్రోడక్ట్స్ కొనమని చెప్పాలి. ఎందుకు అనంటే ఒక్కొక్కళ్ళు ఒకవేళ పెట్టుకునే స్తోమత ఉండకపోవచ్చేమో. కాబట్టి మనం ఎగ్జాంపుల్గా 1100 రూపాయలకి మనం తీసుకోవడం వల్ల ఒక 4 నెలల్లో ఈ విధంగా మనం జాయిన్ చేయించి వాళ్ళందరి చేత ప్రతి నెల కూడా కరెక్ట్గా 1100 రూపాయలు అంటే 33 పీవీలు అయ్యేటట్లుగా మనం చూసుకోవడం వల్ల 216 మంది జాయిన్ అవుతారు. 7128 పీవీలు మనం చేయగలుగుతామన్నమాట. అప్పుడు నాలుగో నెలకి మన salary ఎంత పడుతుందో తెలుసా? 20,528 రూపాయలు మన salary అకౌంట్లో మనకి పడుతుంది. ఎప్పుడు 4 నెలల్లోనే, కేవలము మనం 4 నెలల్లో ఇంతమందిని జాయిన్ చేపించి ఈ విధంగా ఒక్కొక్కరి చేత పీవీస్ చేయడం వల్ల మన 4 నెలల్లోనే 20,000 రూపాయల దాకా మనము సంపాదించుకోవచ్చు అనమాట. ఎట్లాగా మనము 33 పీవీలు మనం అంటే నేను ఒక 1100 రూపాయలు పెట్టుకోగలుగుతాను అని అనుకున్న వాళ్ళకి అసలు ఈ పీవీస్ మనం చూద్దాము. 5%లో 8%, 12%, 16% అని ఉంటుంది. అంటే 1 నుంచి 599 పీవీల మధ్యలో 5%లో ఉంటాము. 600 నుంచి 2399 పీవీల వరకు 8%లో ఉంటాము. ఈ విధంగా 2400 నుంచి 5499 వరకు 12%లో ఉంటాము. 5099 నుంచి 16% వరకు మనము బ్రాంజ్ డైరెక్టర్ అవుతామన్నమాట. ఇక్కడ బ్రాంజ్ డైరెక్టర్ అవుతాము. ఇక్కడ మామూలుగా డిస్ట్రిబ్యూటర్గా ఉంటాం. మనం జాయిన్ అవ్వగానే వాళ్ళు 5% ఇస్తారు మనకి. ఇది డిస్ట్రిబ్యూటరు. ఇది ఇక్కడ సీనియర్ డిస్ట్రిబ్యూటర్ అవుతుంది. తర్వాత జూనియర్ డైరెక్టర్ అవుతుంది. ఇక్కడ సీనియర్ డైరెక్టర్ అవుతుంది. ఇక్కడ బ్రాంజ్ డైరెక్టర్ అవుతామన్నమాట. బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత మళ్ళీ మనము silver director, gold director, star director అని చెప్పేసి దాంట్లో లెవెల్స్ ఉంటాయి అన్నమాట. మనం చేసే పీవీస్ కొద్దీ 5500 పీవీలు మనం చేస్తే ఇక్కడ బ్రాంజ్ డైరెక్టర్ అవుతాం. అంటే ఇక్కడ మనము నాలుగో నెల కల్లా 7128 పీవీలు చేసాం కదా, కాబట్టి 7128 పీవీలు 5500 పీవీల కన్నా ఎక్కువ కాబట్టి మనం నాలుగో నెల కల్లా బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతాం. అంటే మన salary 20,528 రూపాయలు పడుతుంది. ఇది ఈ నెలైనా ప్రతి నెల మనకి మనం చేసుకున్న పీవీస్ని బట్టి మనకి salary అన్నది పెరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి నెల మనం 33 పీవీలు అయ్యేటట్లుగానే అంటే 1100 రూపాయలు పెట్టి తీసుకోవడం ద్వారా మనము ఇంతమందిని అలానే జాయిన్ చేయించడం వల్ల మనం ఒక 6 మెంబర్స్ని జాయిన్ చేపిస్తే సరిపోతుంది. వాళ్ళని కూడా ఒక్కొక్కరు 6 మెంబర్స్ జాయిన్ అవ్వండి అని చెప్పినప్పుడు ఈ విధంగా మనము నాలుగో నెల కల్లా 20,528 రూపాయలు మనం సంపాదించగలుగుతామన్నమాట. ఇక్కడ ఫాస్ట్ యాక్ట్ 8% అంటే ఏంటి అంటే మీరు ఒకే నెలలో కనుక మీ గ్రూప్ ద్వారా కానీ లేకపోతే మీరు ఒక్కళ్ళే కానీ 282 పీవీలు చేయడం ద్వారా మీరు త్వరగా, మామూలుగా అయితే 6,600 పీవీస్ అయితేనే మనం 8%లోకి వస్తామన్నమాట, 600 పీవీస్ అయితే. కానీ ఒక నెలలోనే మనము 282 పీవీలు చేయడం ద్వారా ఏమవుతుందంటే మనము ఫాస్ట్ స్టార్ట్ 8%లోకి వెళ్తాము. అప్పుడు మన salary అన్నది 8%లోకి పెరుగుతుంది. అలానే ఫాస్ట్ స్టార్ట్ 16% ఇది కూడా త్వరగా ఎలా అవ్వాలి అంటే మామూలుగా అయితే 5,500 పీవీలు చేస్తే కానీ మనం బ్రాంజ్ డైరెక్టర్ అవ్వం. కానీ త్వరగా ఫాస్ట్ స్టార్ట్లో చేసినప్పుడు మనము 4,500 రూపాయలు మన గ్రూప్ ద్వారా కానీ మన సొంతంగా చేయలేం 4,500. కాబట్టి మన గ్రూప్ అందరితో కలిపి కనుక ఒక నెలలో 4,500 పీవీలు మనం చేసామంటే మనం బ్రాంజ్ డైరెక్టర్ అయిపోతాం అనమాట. బ్రాంజ్ డైరెక్టర్ అవ్వడం వల్ల మనకి 20,000 రూపాయల దాకా salary పడవచ్చు అనమాట. కాబట్టి ఇది మనము 33 పీవీలు అంటే 1,100 రూపాయలకే మనం తీయడం వల్ల ఇక్కడ మనం చూద్దాము. ఒకవేళ మేము 1,500 రూపాయల దాకా పెట్టుకోగలుగుతాము ప్రతి నెల అని అంటే వాళ్ళకి 40 పీవీ అవుతుంది. అది వాళ్ళు ఈ విధంగానే సేమ్ జాయిన్ చేయించడం ద్వారా వాళ్ళకు వచ్చే salary 24,880 రూపాయలు వస్తాయి అన్నమాట. అదే వాళ్ళు మేము 2,000 రూపాయలు పెట్టుకోగలుగుతాము, మా టీం ద్వారా కూడా 2,000 రూపాయలు ప్రతి నెల మేము ఖర్చు ఇది అక్కడ మేము కొనుక్కోగలుగుతాము అంటే వాళ్ళకు వచ్చే salary వచ్చి 37,324 రూపాయల దాకా వస్తుంది. అలానే మేము ప్రతి నెల 3,300 రూపాయలు మేము పెట్టుకోగలుగుతాము అని చెప్పేసి అని వాళ్ళు టీంని ఈ విధంగా బిల్డ్ చేసుకుంటే వాళ్ళ చేత కూడా 100 పీవీల దాకా చేయిస్తే ప్రతి నెల 3,300 రూపాయలతో మనం ప్రతి నెల చేయించడం ద్వారా మనకి 4 నెలల్లో వచ్చే salary 62,408 రూపాయలు వస్తుంది. ఇవన్నీ నేను అప్రాక్సిమేట్లుగా చెప్తున్నాను, ఎక్కడ లాస్ట్లో ఈ పీవీస్ని తీసుకొని నేను చెప్తున్నాను. కానీ మనకి పైన ఉన్న పీవీస్ కూడా కలిపి మనకి salary పడుతుంది, అంటే దీనికన్నా ఎక్కువ పడవచ్చు అనమాట salary. నేను ఈ నెలలో ఇంతమంది, ఈ నెలలో ఇన్ని పీవీలు చేయడం ద్వారా వచ్చే salary మాత్రమే ఇక్కడ రాశాను. కానీ మనకి స్టార్టింగ్ నుంచి కూడా ఎన్ని పీవీలు ప్రతి నెల చేశామో ఆ మనీ కూడా దీంట్లో పడుతుందన్నమాట. కాబట్టి ఈ మనీ ఎలా తీసుకుంటారు అని అంటే పాయింట్స్ ఇంటూ పర్సంటేజ్. మనం ఇక్కడ 5% అని చెప్పుకున్నాం కదా, ఆ పర్సంటేజ్ మనం ఈ మంత్లో ఏ పర్సెంట్లో ఉంటామో ఆ percentage divided by 100 into 18 cash back వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము 100 పీవీ తీసుకున్నాం ఈ నెలలో, అంటే 3,300 రూపాయలు పెట్టి ప్రోడక్ట్ మనం తీసుకున్నాం. ఫస్ట్ నెలలో మనం 5%లో ఉంటాం కాబట్టి మనకి 90 రూపాయలు అన్నాయి పడుతుందన్నమాట. అంటే 1 PV is equal to 0.90, అంటే 90 పైసా. మనం ఒక పీవీ తీసుకుంటే మనకి రిటర్న్ వచ్చేసి 90 పైసలు పడుతుంది. అలా మనం 100 పీవీలు కనుక మనం తీసుకుంటే మనకి ఆ నెలలో 90 రూపాయలు అన్నది మనకి salary పడుతుంది. అదే మనము 8%లో ఉంటే కనుక ఒక పీవీ వచ్చేసి 144 రూపాయల దాకా మనకి క్యాష్ బ్యాక్ వస్తుంది 100 పీవీలు తీసుకోవడం ద్వారా. అదే 12%లో ఉన్న వాళ్ళకైతే 216 రూపాయలు వస్తుందన్నమాట. అదే 16%లో ఉన్న వాళ్ళకైతే 288 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది 100 పీవీ తీసుకోవడం ద్వారా. అందుకని ఈ పర్సంటేజెస్ మనం ఎక్కువగా తీసుకోవాలంటే మన కింద వాళ్ళతో కూడా ఎక్కువగా ఆ ప్రోడక్ట్స్ అన్నవి మనము గోల్ చేసుకోగలిగితే ప్రతి నెల కనుక మనము ఈ విధంగా 288 రూపాయల వరకు మనము తీసుకోవచ్చు అనమాట. కాబట్టి నేను ఒక వ్యక్తి కనుక ఒక 100 పీవీ చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. 100 పీవీ కనుక అంటే 3,300 రూపాయలు నేను పెట్టుకోగలను అని అనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నాను. ఫస్ట్ మంత్లో కనుక మనము 3,300 రూపాయలతో 100 పీవీ తీసుకోవడం ద్వారా మామూలుగా అవి మనము ఐడి తీసుకొని షాప్కి వెళ్ళి తీసుకోవడం ద్వారా 4,000 రూపాయలు వచ్చే salary ప్రోడక్ట్స్ అన్నవి మనకి డిస్కౌంట్ 5 నుంచి 10% డిస్కౌంట్లో మనకి 3,300 రూపాయలకే వస్తుంది. అంటే ఇక్కడ మనకి 700 రూపాయలు లాభం వస్తుందన్నమాట. ఆ విధంగా కాకుండా మనకి మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తాడు. అంటే 3,300 రూపాయలు పెట్టి మనం తీసుకుంటే మళ్ళీ 300 రూపాయలు మనకి గిఫ్ట్ వోచర్ వస్తుంది. అంటే మనకి అక్కడ పేస్ట్లు కానీ సోపులు కానీ 300 రూపాయలకి సంబంధించిన ప్రోడక్ట్ అన్నది మనకి ఫ్రీగా ఇస్తాడు. అలానే మనం 90 రూపాయలు అని చెప్పాం కదా 100 పీవీ తీసుకోవడం ద్వారా ఆ 90 రూపాయలు అన్నది మనకి బోనస్ వోచర్గా వస్తుంది. అంటే మన salary లాగా మన అకౌంట్లో ఈ 90 రూపాయలు అన్నది ప్రతి నెలగా 10వ తారీఖున ఖచ్చితంగా salary అన్నది మన అకౌంట్లో పడుతుందన్నమాట. ఈ విధంగా మనం ఫస్ట్ మంత్లో తీసుకుంటాము. దీని ద్వారా మనకి 300 రూపాయలు ఫ్రీ గిఫ్ట్ వౌచర్ వచ్చింది. అలానే 90 రూపాయలు మనకి క్యాష్ బ్యాక్ పడింది. అలానే మనం సెకండ్ మంత్ తీసుకున్నాము. సెకండ్ మంత్లో 3300 రూపాయలు పెట్టే తీసుకుంటాము. 90 రూపాయలు పడుతుంది, 300 గిఫ్ట్ వౌచర్ వస్తుంది. థర్డ్ మంత్లో కూడా సేమ్ అలానే తీసుకుంటాము. 90 రూపాయలు మన అకౌంట్లో పడతాయి, 300 గిఫ్ట్ వౌచర్ వస్తుంది. ఫోర్త్ మంత్లో అలానే తీసుకుంటాము, 90 రూపాయలు మన అకౌంట్లో పడుతుంది, 300 రూపాయలు గిఫ్ట్ వౌచర్ వస్తుంది అనమాట. కాబట్టి ఈ 4 నెలల్లో మనకి 270 రూపాయలు మన అకౌంట్లో పడిపోతాయి. 900 రూపాయలు పెట్టి మనము ప్రోడక్ట్స్ అన్నవి గిఫ్ట్గా ఉంది, ప్రతి నెల మనము గిఫ్ట్గా మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే అక్కడ ఉన్నటువంటి షాంపూలు ఇవ్వచ్చు, లేకపోతే సోప్స్ ఇవ్వచ్చు, పేస్ట్లు ఇవ్వచ్చు, ఏమైనా మనకి కావాలంటే వాళ్ళు చెప్తారు మీకు ఇవి వస్తాయని, అవి మనం తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం 4 నెలలు కనుక వరుసగా 3300 రూపాయలు పెట్టి ప్రోడక్ట్స్ కొనడం వల్ల మనకి అయిన ఖర్చు 13,200 రూపాయలు అవుతుంది. అయితే మనకి ఫిఫ్త్ మంత్లో ఏం చేస్తారంటే మనం 4 నెలలు కొనడం ద్వారా మనకి 2500 రూపాయలు ఫ్రీ గిఫ్ట్ వౌచర్గా మనకి ఇస్తాడనమాట. అంటే 2500 రూపాయలతో మనకి ఏం సరుకులు కావాలి ఇంట్లో అనని ఆ సరుకులు మన ఇష్టమైన సరుకులు మనకి ఇంట్లో లేనివి మనం 2500 రూపాయలు పెట్టేసి మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ప్రతి నెల 270 రూపాయలు పడుతుంది. అలానే 900 రూపాయలు గిఫ్ట్ వౌచర్ వస్తుంది. మొత్తం ఎంత అయింది? 1170 రూపాయలు అవుతుంది. అలానే ఐదో నెలలో మనకి 2500 రూపాయలు వస్తుంది. అంటే మనకి మొత్తం 3670 రూపాయలు మనకి ఫ్రీ ఉంది, మనకి salary మన అకౌంట్లో పడినట్టు అనమాట. అలానే ఇక్కడ మామూలుగా మనకి 4000 రూపాయలు అని చెప్పేసి అనుకున్నాం కదా, మనకి లాభం ఇక్కడ 4000 రూపాయలు ప్రోడక్ట్స్ అన్నది మనం 3300 రూపాయలకి కొంటున్నామంటే మనకి 700 రూపాయలు లాభం వచ్చింది కదా. ఇక్కడ కూడా మనకి లాభం వచ్చి అంటే మనం తగ్గించి తీసుకుంటున్నామని కదా. అప్పుడు ఈ 700 రూపాయలు కూడా 4 నెలలకి తీసుకుంటే 700 ఇంటూ 4 7 4 2800 రూపాయలు మనం అక్కడ ఫ్రీగా తీసుకున్నట్టే, సేవ్ చేసినట్టు అనమాట, 2800 రూపాయలు. కాబట్టి అప్పుడు మనకి మొత్తం లాభం ఎంత వస్తుంది? 6470 రూపాయలు లాభం వస్తుందన్నమాట మనకి 4 నెలలకి. అసలు మనం ఖర్చు పెట్టింది ఎంత? 3200 రూపాయలు ఖర్చు 13,200 రూపాయలు మనము ఖర్చు పెట్టాము. ఈ ఐదో నెలకు వచ్చేటప్పటికి మనకి మొత్తము 13,200 నుంచి 6,400 రూపాయల చిల్లరని మనం తీసేస్తే 6,730 రూపాయలు మనం ఖర్చు పెట్టినట్టు అవుతుంది మొత్తం. ఇవి మనకి salary పడినట్టే కదా. వీటిని మనము ఖర్చు పెట్టిన దానిలో నుంచి తీసేయడం ద్వారా మనం ఎంత ఖర్చు పెట్టాము ఫైనల్గా అని చెప్పేసి మనం చూస్తే 4 నెలలకి కలిపి 6,730 రూపాయలు మనము ఖర్చు పెడతామన్నమాట. ఇది మనం దీనిని ప్రతి నెల అంటే 4 నెలలుగా మనం తీసుకున్నాం కదా, ఒక ఫస్ట్ నెలల్లో ఎంత పడుతుంది మనం డివైడ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే 1,682 రూపాయలే మనము ఖర్చు పెట్టినట్లుగా అవుతుంది. కాబట్టి మనం ప్రతి నెల ఖర్చు పెట్టేది ఎంత, 1,682 రూపాయలే అవుతుందన్నమాట. ఐదో నెలకి వచ్చేటప్పటికి మనము 1,682 రూపాయలే యావరేజ్గా మనం ఖర్చు పెడుతున్నాం. మనకి ఫస్ట్ 3,300 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి తీసుకుంటున్నాము అని అనిపిస్తుంది, కానీ దీని ద్వారా మనకి 300 రూపాయలు ఫ్రీ గిఫ్ట్ వోచర్ వస్తుంది. అలానే 90 రూపాయలు మన అకౌంట్లో పడుతుంది. ఈ విధంగా మనకి 390 రూపాయలు ప్రతి నెల మనకి పడతాయి. ఈ విధంగా మనకి 4 నెలల్లో మొత్తం ఎంత పడుతుంది అప్పుడు 1,190 రూపాయల దాకా మనకి పడుతుంది. 270 రూపాయలు మన అకౌంట్లో పడితే 900 రూపాయలు మనకి ఫ్రీ గిఫ్ట్లుగా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట వస్తువులు. కాబట్టి 1,100 రూపాయలు మనకి 1,100 రూపాయల దాకా మనకి డబ్బులు వస్తాయి. మనకి ఐదో నెలలో ఈ 4 నెలలు తీసుకోవడం వల్ల 2,500 రూపాయలు గిఫ్ట్ వోచర్ వస్తుంది. ఈ రెండు కలిపితే మనకి 3,670 రూపాయలు మనకి సేవ్ చేసినట్టు. మనము ఈ 700లో కూడా మనము 4 నెలలు తీసుకున్నప్పుడు ఈ సేవ్ చేసిన డబ్బులు ఇవి. కాబట్టి మనకి మొత్తం లాభము 6,470 రూపాయలు అవుతుంది. కాబట్టి మనకి ప్రతి నెల మనం ఖర్చు పెట్టిన ఈ 4 నెలల్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బుల్ని మనకు వచ్చిన లాభంతో తీసివేస్తే ఇంత వస్తుందన్నమాట, 6,730 రూపాయలు. దీనిని మనకి ప్రతి నెల అప్పుడు ఎంత ఖర్చు అయింది అని చూసుకుంటే 1,682 రూపాయలే ఖర్చు అయింది. దీన్ని బట్టి మనము ఎంత మనీ సేవ్ చేసుకుంటూ ఇంట్లో మనము సరుకులు తెచ్చుకుంటూ మనం ఏ విధంగా మనం డబ్బులు సంపాదించుకోగలుగుతామో చూడండి. ఇదేంటిది, మనం మనకి మాత్రమే కేవలము మనం ఎవరిని జాయిన్ చేయించకుండా మన ఒక్కళ్ళు మాత్రమే ఈ విధంగా యూజ్ చేయడం ద్వారా ఈ విధంగా మనము వెస్టేజ్లో జాయిన్ అవి ఇవన్నీ తీసుకోవడం ద్వారా వచ్చే మనకి లాభం. అదే మనము ఒకళ్ళము మన కింద ఒక 6 మందిని వేసుకొని ఈ 6 మంది చేత కూడా ఈ విధంగానే మీరు కొనించడం ద్వారా ఈ 1,682 రూపాయలు అన్నవి మీకు 6 మంది జాయిన్ చేసి వాళ్ళు కూడా కొనడం ద్వారా వాళ్ళకి వచ్చిన డబ్బులు మీకు 5%, 10%లో 5%, 8% వీటిలో మీకు వస్తుందన్నమాట. అంటే మీకు మనము 100 పీవీస్ మనం కొన్నాము, మన కింద 6 మంది జాయిన్ అయ్యారు, వాళ్ళు 100 పీవీస్ కొన్నారు అంటే మనకి మొత్తం 700 పీవీస్ అయినాయి. 700 పీవీస్ అయినాయి అని అంటే అప్పుడు మనకి 100 పీవీస్కి 90 రూపాయలు వస్తే 700 పీవీస్కి ఎంత వస్తాయి? 630 రూపాయలు నీకు salary వస్తుందన్నమాట ఫస్ట్ నెలలో. ఎప్పుడు మీరు వాళ్ళ చేత కూడా ఒక జాయిన్ చేయించడం ద్వారా మీకు ఆ విధంగా 630 రూపాయలు వస్తే మీకు నాలుగో నెల కల్లా ఇంకా ఆ విధంగా మీకు salary పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు జాయిన్ చేయించడం వల్ల salary పెరుగుతుంది. ఈ విధంగా ఎంత salary పెరుగుతుంది? మీరు 33 పీవీలు జాయిన్ చేయించడం ద్వారా మీకు నాలుగో నెల కల్లా 20,000 రూపాయలు salary పడుతుంది. ఒకవేళ మీరు 1500 రూపాయలు ప్రతి నెల మేము పెట్టుకుంటాము అంటే వాళ్ళకి 24,000 రూపాయలు పడుతుంది. అలానే 2,000 రూపాయలు మేము పెట్టుకోగలుగుతాము అంటే వాళ్ళకి 37,000 రూపాయలు salary పడుతుంది. మీరు 3,300 రూపాయలు పెట్టుకోగలుగుతాము అంటే మీకు 62,000 రూపాయల salary పడుతుందన్నమాట. కాబట్టి ఈ వెస్టేజ్లో జాయిన్ అయ్యి మన ఇంట్లో వస్తువులు మాత్రమే మనం కొనుక్కుంటూ మనం ఇతరులతో కూడా అదే సేమ్ కొనించడం ద్వారా మనకి వచ్చే salary ఇది. ఇదంతా మనకి ఇంట్లో ఉన్నటువంటి లేడీస్కి, బయటికి వెళ్ళి మేము జాబ్ చేయలేము అనుకున్న వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే కాలేజీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యూజ్ అవుతుంది. సైడ్ ఇన్కమ్ ఎవరైనా సరే, మేము సెకండ్ ఇన్కమ్, మాకు వచ్చిన salary సరిపోవట్లేదు, మాకు సెకండ్ ఇన్కమ్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి నేనైతే ఇదంతా చూసుకొని ఆలోచించుకొని నాకు బాగుంది అని అనిపించి నేను దీనిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పటికే ఒక 20 మినిట్స్ అయిపోయింది కాబట్టి బోర్ కొడతా ఉండుంటుందేమో. మ్యాథ్స్ వాళ్ళకైతే, మ్యాథ్స్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి ఇవన్నీ లెక్కలు ఇవన్నీ చూసి ఇవన్నీ ఎందుకు అనిపిస్తుంది. కానీ ఓపికగా కనుక మీరు చూస్తే ఖచ్చితంగా మీకు ప్రతి నెల మీరు ఖర్చు పెట్టేది కేవలం 1682 రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెడుతున్నారు. మీకు salary కనుక ప్రతి నెల కనుక మీకు salary ఇంత వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించుకొని మీకు బాగుంది, మీకు నచ్చింది అని అనిపిస్తే యూట్యూబ్లో మీరు ఇంకా వెస్టేజ్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏమైనా ఉంటే అవన్నీ చూసి మీరు మంచి డెసిషన్ తీసుకుంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే నాకు కింద కామెంట్ చేయండి. నేను తర్వాత మీకు ఏ విషయం అన్నది మీతో నేను చెప్తానన్నమాట. ఐడి ఎలా తీసుకోవాలి ఏంటి అని అన్నది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.